Hello guys, welcome back to my channel GK Mitra 360. ఈరోజు నేర్చుకోబోయే topic 2025 sports current affairs January to June month question and answers. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదామా?
మొదటి ప్రశ్న, 2025 జూన్లో జరిగిన IPL ఫైనల్ను గెలిచిన జట్టు ఏది? Correct answer Royal Challengers Bengaluru, అంటే RCB అనమాట. అదేవిధంగా మనం రెండో ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న, 2025 IPL final ఎక్కడ జరిగిందంటే నరేంద్ర మోడీ స్టేడియం. నరేంద్ర మోడీ స్టేడియం ఎక్కడుందంటే గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా థర్డ్ క్వశ్చన్ చూద్దామండి. ఈ IPL ఎన్నవ ఎడిషన్ అంటే 18th edition అనమాట, 18వ ఎడిషన్ గుర్తుపెట్టుకోండి. మూడవ ప్రశ్న, 2025 జూన్లో భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ ఎక్కడ ప్రారంభమైంది? సమాధానం హెడింగ్లీ స్టేడియం, లీడ్స్. ఈ లీడ్స్ అనేది ఎక్కడ ఉన్నదంటే ఇంగ్లాండ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా నాలుగో ప్రశ్న, 2025 మే నెలలో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఎక్కడ నిర్వహించబడ్డాయంటే బీహార్లోని పాట్నాలో నిర్వహించడం అయితే జరిగింది. అదేవిధంగా ఐదవ ప్రశ్న, 2025 మే జూన్ మధ్య భారత మహిళల ఐస్ హాకీ జట్టు ఏ దేశంలో బ్రాంజ్ మెడల్ గెలుచుకుంది? సమాధానం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. దీనిని UAE అని కూడా అంటారనమాట. దీన్ని ఏమంటారంటే UAE అని కూడా అంటారండి. ఇదిగోండి ఇక్కడ ఉంది. నెక్స్ట్ ప్రశ్న, ఆరవ ప్రశ్న చూద్దామండి. 2025 మార్చిలో భారతదేశం ఏ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ టోర్నమెంట్కు ఆతిథ్యం ఇచ్చిందంటే సమాధానం ISTAF sepak takraw world cup అనమాట. ఈ ISTAF అంటే ఏంటంటే ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ అని అర్థం. అదేవిధంగా ఏడవ ప్రశ్న చూసినట్లయితే 2025 మే నెలలో నిర్వహించిన ఖేలో ఇండియా బీచ్ గేమ్స్కి విజేత రాష్ట్రం ఏది? ఆన్సర్ మణిపూర్ అనమాట. బీచ్ గేమ్స్ రాష్ట్రం ఏదంటే మణిపూర్. అలాగే ఎనిమిదవ ప్రశ్న, నీరజ్ చోప్రా 2025 ఓస్ట్రావా గోల్డెన్ స్పైక్ టోర్నమెంట్లో ఎంత దూరం జావెలిన్ విసిరాడంటే సమాధానం 85.29 మీటర్స్ అయితే విసరడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా తొమ్మిదవ ప్రశ్న చూసుకున్నట్లయితే భారత్ మిక్స్డ్ డిసేబిలిటీ క్రికెట్ జట్టు జూన్ 2025లో ఎక్కడ టూర్ చేసిందంటే సమాధానం ఇంగ్లాండ్ అయితే టూర్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా 10వ ప్రశ్న చూసుకుందాం. 2025 జూన్లో ముంబైలో ప్రారంభమైన రగ్బీ లీగ్ పేరేమిటి? సమాధానం రగ్బీ ప్రీమియర్ లీగ్ అనమాట. అదేవిధంగా 11వ ప్రశ్న చూద్దాం. 2025లో జరిగిన గ్లోబల్ ప్రవాసీ కబడ్డీ లీగ్ మహిళల విభాగ విజేత జట్టు ఏదంటే సమాధానం తమిళ్ లయన్స్.
తమిళ లయన్స్ అనేది గెలవడం అయితే విజేతగా నిలవడం అనేది జరిగింది. అదేవిధంగా మనం లాస్ట్ అండ్ ఫైనల్ 12వ క్వశ్చన్ చూద్దామండి. 2025 జూన్లో భారత్ ISSF shooting world కప్లో ఎంతవ స్థానం సాధించిందంటే 3వ స్థానం అనేది సాధించడం జరిగిందనమాట. అదేవిధంగా ఇందులో 2 గోల్డ్, 2 బ్రాంజ్ మెడల్స్తో పాటు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ISSF అంటే ఏంటంటే ఇంటర్నేషనల్ సెపక్ తక్రా ఫెడరేషన్. జనవరి నుండి జూన్ వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ అయితే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఇవేనండి. ఇంకేమైనా నేను మిస్ అయినట్లయితే మీకు అవి వాటిని షార్ట్స్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.